Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక చిన్న వచనంతో దేవుని ఆరాధన చేద్దాం. పరిశుద్ధ జనమా పాడెదము క్రీస్తు ప్రభుని బట్టి. పరిశుద్ధ జనమా పాడెదము క్రీస్తు ప్రభుని బట్టి. పరిశుద్ధ దేవుని చిత్తమును నెరవేర్చుచు ఇలలో. పరిశుద్ధ దేవుని చిత్తమును నెరవేర్చుచు ఇలలో. నిరతము మహిమ స్తుతి ఘనత చెల్లించెదమెప్పుడు. నిరతము మహిమ స్తుతి ఘనత చెల్లించెదమెప్పుడు. యేసు ప్రభుని సంకల్పములు మారవు ఎన్నటికీ. మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు. మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. లూకా సువార్త 12వ అధ్యాయము 12వ వచనం. పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పుననెను. ప్రభునందు ప్రియమైన దేవుని పరిశుద్ధ జనమా, ప్రభు ఘనమైన నామంలో మీకు వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము యేసయ్య తన శిష్యులతో చెప్పినది. లూకా సువార్త 12వ అధ్యాయము బహు ప్రాముఖ్యమైన సందేశాలతో కూడుకొని ఉన్నది. వేవేల ప్రజల మధ్య తన శిష్యులను జాగృతం చేస్తూ చెప్పిన ప్రాముఖ్యమైన సంగతులు కొన్ని మీకు ఉటంకిస్తాను. పరిశుల వేషధారణ గురించి, పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడాలని తెలియజేశాడు. శరీరమును మాత్రమే చంపేవారికి భయపడక శరీరమును ఆత్మను నరకంలో వేయువానికి భయపడవలనని, దేవునికే భయపడాలని తెలిపాడు. మీరు బహుశ్రేష్ఠులు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవని అంటాడు. మనుష్యుల ఎదుట నన్నెవడు ఒప్పుకొనునో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట ఒప్పుకొనునని అంటాడు. ఈ క్రమంలోనే మీకు శ్రమ కలుగుతుంది. ఈ పరిసయ్యులు ఈ సమాజ మందిరంలోనికి మిమ్మల్ని తీసుకొని వెళ్ళి అక్కడ వారు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, శ్రమల పాలు చేస్తారు. ధర్మశాస్త్రం గురించి, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పరిచర్య గురించి ఎన్నో విచిత్రకరమైనటువంటి ప్రశ్నలు వేసి మిమ్మల్ని భయపడతారు. అప్పుడు మీరు భయపడకండి, చింతించకుడి అని తెలియజేస్తూనే మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగం దేవుడు ఆనాడు తన శిష్యులకు చెప్పిన మాట, మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్ముడే ఆ గడియలోనే మీకు బోధిస్తాడు అని అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యము మన కొరకు వ్రాయబడి ఉన్నది. ఈనాడు మనము ఎదుర్కొంటున్నటువంటి ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు సువార్త ప్రకటించేటప్పుడు కానీ, క్రైస్తవంలో మనము సజావుగా జీవించడానికి సాగిపోతున్నప్పుడే కానీ, మరి మనకొచ్చేటువంటి ఎన్నో సమస్యల గుండా మనల్ని ఇబ్బంది పెట్టాలని సైతానుడు మనల్ని చిక్కు ప్రశ్నలు వేసి తికమక పెట్టిన సందర్భంలో ఈ సమాజంలో మనం ఎలా ఉండాలి, ఏమి జవాబు చెప్పాలని చింతించకుండా ఈ మాట మనల్ని బలపరుస్తూ ఉంది. మీరేం చింతించబాకండి, పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆ సమయంలోనే, ఆ గడియలోనే మీరు ఏమి చెప్పాలో, ఏమి సమాధానం ఇవ్వాలో మీకు బోధిస్తాడు, నేర్పిస్తాడని తెలియజేస్తున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనము పరిశుద్ధాత్మ పూర్ణులమై దేవుని చిత్త ప్రకారంగా ఈ లోకంలో ఆయన కొరకు నిక్కచ్చిగా మనం జీవిస్తూ ఆయన సువార్త పనుల్లో సాగిపోతూ ఉన్నప్పుడు వచ్చే ప్రతి ప్రతిఘటనలన్నిటినీ మనం అధిగమించడానికి ఆ పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉంటాడని మనం విశ్వసించాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి తన యొక్క పరిచర్యలో మనలందరినీ వాడుకొని తను మహిమ పొంది శత్రు సైతానుకు అవమానం కలిగించి మనలందరినీ తన కొరకు వాడుకొనుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఆనాడు నీ శిష్యులకు చెప్పినటువంటి గొప్ప సంగతులు ఈనాడు మేము విని ప్రభువా, చూసి, చదివి అర్థం చేసుకుంటున్నాం. మేము కేవలం నీ మీద ఆధారపడి నిన్ను ప్రచురిస్తూ, నిన్ను ప్రకటిస్తూ ప్రభువా సాగిపోవడానికి నీ యొక్క మరి పరిశుద్ధాత్మ ఆదరణ శక్తిని మాకు దయచేయమని, ఆ విధంగా మమ్మల్ని నడిపించుమని, నీ మహిమార్థమై జీవింపచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.